Two thousand twenty four election లో మేమే మళ్ళా వస్తాము, మాకు అడ్డు లేదు అదుపు లేదు అనుకుంటూ ప్రజలను భయభ్రాంతులను చేస్తూ సిద్ధం సభలు పెట్టుకొని గ్రాఫిక్స్ తో నా నా సభలకి ఎంతమంది ప్రజలు వచ్చారని చూపించుకుంటూ వెళ్తే మన ప్రజలు ఆయన కంటే తెలివైన వాళ్ళు కాబట్టి నూట యాభై ఒక్క సీట్లు వచ్చిన పార్టీకి పదకొండు సీట్లు ఇచ్చి ప్రజా ఆగ్రహం ఎలా ఉంటుందో ఈ దినం చూపించినారు. ఈరోజు ఆ దినం జరిగిన ఎన్నికల్లాగానే ఈ యొక్క ప్రతిష్టాత్మకమైన ఎన్నికల్లో ఈ యొక్క మండలానికి ఓట్లేసే ప్రతి ఒక్క ఓటరు వాళ్ళ యొక్క అభివృద్ధి వాళ్ళ లక్ష్యంగా ఓట్లు వేయాల్సి ఉంటుంది. నాలుగు సంవత్సరాలు ఇదే ప్రభుత్వమే అధికారంలోకి ఉంటది. మీకు అభివృద్ధి కావాలా, మీ పిల్లల భవిష్యత్తు కావాలా, వాళ్ళకు ఉపాధి అవకాశాలు కావాలా? ఈ నల్లపురెడ్డి పల్లెలో ఉన్న ప్రజలు కూడా రాష్ట్రంలో నలుమూలలా ఉద్యోగ అవకాశాలు తీసుకొని పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తూ వాళ్ళ కుటుంబాల ఆర్థిక అభివృద్ధికి పాటుపడాలంటే మీరు సైకిల్ గుర్తు మీద ఓట్లు వేయాలని కోరుకుంటా ఉన్నాను. ఈ దినం chandrababu naidu గారు ఎలక్షన్ ముందులో చెప్పినారు, ప్రతి ఒక్క అవ్వకు తాతకు, ఒంటరి మహిళకు, భర్త పోయి పాపం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న మహిళలకు వాళ్ళ పింఛన్ నాలుగు వేల రూపాయలు పెంచుతాము అని మార్చిలో చెప్పి అరియర్స్ మూడు నెలలు కలిపి అధికారంలోకి వచ్చిన వెంటనే అవి కూడా కల్పిస్తామని చెప్పినారు. ఇచ్చినారా లేదా ఏడు వేలు? ఇది ప్రతి ఒక్క ఇంటికి పోతే అవ్వ చెప్తోంది, ఎంత వస్తుంది అవ్వ నీకు పింఛనంటే నాలుగు వేలని ఇట్లా ఏళ్ళు పెట్టి చూపిస్తా ఉంది. ఎవరిచ్చినారంటే ఇంకెవరిస్తారు, chandrababu naidu గారు ఇస్తున్నారని చెప్పేసి గర్వంగా ఆనందంగా చెప్పుకునే పరిస్థితులు ఈరోజు రాష్ట్రం మొత్తం మీద ఉన్నాయి. మీరు చూస్తే ఆరు వేల రూపాయలు వికలాంగుల పెన్షన్ పెంచి ఒక్కటేసారి మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలు పెంచిన ఘనతంటే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం శ్రీ నారా chandrababu naiduకు మాత్రమే చెల్లింది. ఒప్పుకుంటారా లేదా? అలాగనే సంపూర్ణ వికలాంగులుగా ఉన్న వికలాంగులకి పది నుంచి పదహైదు వేలు. ఎవరన్నా ఎప్పుడన్నా చరిత్రలో వికలాంగుల గురించి ఆలోచించిన నాయకుడు ఉన్నాడని ప్రశ్నిస్తా ఉన్నాను. నిన్ననే అటు అచ్చువెల్లికి వెళ్ళాను. ఒక అమ్మాయి చిన్న పాప తొంభై నాలుగు పర్సెంట్ వికలాంగం ఉంది. ఆ బిడ్డను కాచుకొని చూసుకోవడానికి తల్లి తండ్రిలో ఎవరో ఒకరు ఆ బిడ్డతో ఉండాలి. వాళ్ళకు ఆదాయం లేదు. అంటే ఒక మనిషి బీద కుటుంబాలు ఇద్దరు పని చేసుకుంటేనే కుటుంబం నడుస్తుంది. అట్లాంటి పరిస్థితుల్లో ఉన్న కుటుంబాల గురించి మన గౌరవనీయులైన chandrababu naidu గారు పది నుంచి పదహైదు వేల పింఛన్ ఇవ్వాలంటే దేవుడిలాగా ఆలోచించినాడని చెప్తున్నాను. వాళ్ళ గురించి ఎందుకు ఈ రోజు ఏ నాయకుడు ఇంతవరకు ఆలోచించుకోలేదు? వాళ్ళకు ఓటు లేదు కాబట్టి, ఆ వికలాంగుడైన వ్యక్తి ఓటు వెయ్యడు కాబట్టి. కానీ మాకు ఓట్లతో పని లేదు, ప్రజాసేవ, ప్రజల సంక్షేమము, బలుగు బలహీన వర్గాల సంక్షేమం అని ఆలోచించే నాయకుడు శ్రీ నారా chandrababu naidu గారు కాబట్టి ధైర్యంగా పది నుంచి పదహైదు వేలు పింఛన్ ఇస్తానని చెప్పినాడు. ఆ విధంగా ముందుకెళ్తా ఉన్నాం. ఎద్దేవా చేసినారు. ఏమని ఎద్దేవా చేసినారు? తల్లికి వందనం ప్రకటిస్తే చిట్టి బాబు నీకొచ్చిందా, బుజ్జి తల్లి నీకొచ్చిందా, అరే చింటోడా నీకొచ్చిందా అన్నారు. ఎక్కడికి పోయినారు ఈ నాయకులందరి దినం? ఒక దినం ఫ్లైట్ లో పోతుంటే ఈ పార్టీకి సంబంధించిన, ఈ పార్టీ ఏంటంటే బులుగు పార్టీ, ఈ పార్టీకి సంబంధించిన ఒక నాయకురాలు మాతో పాటు ఫ్లైట్ లో ఎక్కింది. ఎట్టుందమ్మా మా ప్రభుత్వం అంటే బాగుంది, పథకాలు ఇవ్వాలి కదా అనేది. ఇప్పుడు ఆ నాయకురాలు పథకాల గురించి మాట్లాడట్లేదు. ఎందుకంటే ఏమి చెప్పినామో, ఏ విధంగా చెప్పినామో, తల్లికి వందనం కింద ప్రతి ఒక్క పిల్లాడికి, ప్రతి ఒక్క పిల్లకి, కుటుంబంలో ఉంటే నలుగురుంటే నలుగురికి, మాకైతే కడపలో ఏడు మంది పిల్లలున్నారు ఒక తల్లికి, ఏడు మందికి ఇంకో పదమూడు వేలు ఇచ్చిన ఘనత మన తెలుగుదేశం ప్రభుత్వాన్ని. పదహైదవ తేదీకి బస్సులు మొదలవుతున్నాయి. మహిళల కోసం, మీకోసమే ఫ్రీగా ఎక్కచ్చు, పుట్టింటికి పోవచ్చు, కూతురింటికి పోవచ్చు, ఎక్కడికి కావాలంటే అక్కడ పోవచ్చు. గాంధీ ఆంజనేయ స్వామి టెంపుల్కి పోవాలంటే కూడా బస్సు ఎక్కితే ఫ్రీగా పోయి ఫ్రీగా రావచ్చు. కాలు మీద కాలు వేసుకొని మిమ్మల్ని అడిగేవాడు ఎవరు లేడు. మీకు అడ్డంగా ఉంటే మొగోళ్ళకు కూడా కష్టమే. అలిగేమన్నా అంటే అలిగి అమ్మగారింటికి పోతారు, అంతేనా? ఖచ్చితంగా ఆడవాళ్ళందరూ రెడీగా ఉన్నారు. జాగ్రత్త, ఇక్కడున్న అన్నలు జాగ్రత్త. పదహైదు లేదా? భద్రం. ఈరోజు మన ఎలక్షన్ వాగ్దానము మూడు సిలిండర్లు ఇస్తామన్నారు, ఎట్టిస్తారన్నారు. ఈ దినం ప్రతి ఒక్క మహిళ ఫ్రీగా వచ్చిన సిలిండర్ తో వంట చేసుకుంటూ సిలిండర్ పైసల కోసం భర్తని కొడుకుని ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. ఆ పైసలు వచ్చి ఆమె అకౌంట్ లో పడతా ఉన్నాయి. ఇది ప్రజా సంక్షేమం అంటే ప్రథమ ప్రథమార్థమే పాలిస్తున్న ప్రభుత్వం యొక్క లక్షణం. అంటే గత ఐదు సంవత్సరాల నుంచి ఏం జరిగింది? ఇదే ఊర్లో పోతే ఎలక్షన్ క్యాంపెయినింగ్ మొదలు పెడితే ఆ సందులో మా అక్క మాట్లాడింది, నా యొక్క వాటర్ ప్లాంట్ కొట్టేసినారు, నా భూములు కొట్టేసినారని చెప్పి.
ఇది ఐదు సంవత్సరంలో మనము ఏ మాత్రం ఏమరపాటున ఉన్నా, మనకు పవర్ లేకపోయినా, ఆ యొక్క నాయకులకి చెంచాగిరి చేయకపోయినా, వాళ్ళకి మన
మన భూముల మీద కళ్ళు పడ్డ కబ్జా చేసి మనల్ని నాశనం చేసినారు. అలాంటి పరిస్థితి ఉండనే ఉండదు. ప్రతి ఒక్కరూ నిర్భయంగా ప్రశాంతంగా వాళ్ళ వ్యవసాయం వాళ్ళు చేస్తూ నిర్భయంగా బతికే రోజులు ఈరోజు ఆంధ్రప్రదేశ్ లో ప్రతి ఒక్క మూలన ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ దినం రవణ చెప్పినాడు, మీ చెరువుకి నీళ్లే ఇస్తానని చెప్పి. గత ఐదు సంవత్సరాలు కాదు, పది సంవత్సరాలు కాదు, ఇరవై సంవత్సరాల నుంచి మీ చెరువుకు నీళ్లు కావాలని పరితపిస్తా ఉంటే పరితపిస్తున్నారా లేదా? ఆ మధ్య నా సందులో రైతు చెప్పినాడు, మాకు నీళ్లు వచ్చింటే మా ఊర్లో ప్రతి ఒక్క గడప ముందు కారు ఉండేది. ఆ కారు లేని పరిస్థితికి కారణం ఎవరంటే ఈ ఊర్లో ఉన్న స్వార్థపరుడైన నాయకుడు యొక్క స్వార్థం. మీకు నీళ్ళిస్తే మీరు ఆయన ఇంటికి పోరు, ఆయనకి అడుగు మడుగులు వస్తారు, అందుకని మీకు నీళ్ళు లేదు. ఈ రోజు ప్రజా సంక్షేమం, ప్రజల సంక్షేమం, ప్రజల ఆర్థిక పరిస్థితి కోసం మెరుగుపడి పనిచేస్తున్నాం కాబట్టి మీ నాయకుడు మీ లతమ్మ ఆగా మేఘాల మీద మీ చెరువుకు నీళ్ళిస్తా ఉన్నారు. ఏ విధంగా చెప్పినారో ఎలక్షన్ అయిపోయిన వెంటనే ఈదురు గాలులకి అరటి చెట్లు పడిపోయి ఎంతో ఆర్థిక నష్టానికి గురైన రైతులకి ఈరోజు ఎనభై మూడు లక్షల నష్ట పరిహారం మీ రైతులకందరికీ వస్తా ఉంది. అది తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం యొక్క కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం అంటే ఈ విధంగా ఈ ఎలక్షన్ అయిపోగానే పద్నాలుగో తేదీ తర్వాత మీ డబ్బులు మీ అకౌంట్ లో పడబోతున్నాయి. ఇది సంక్షేమం అంటే. కులాల మధ్య, మతాల మధ్య, వర్గాల మధ్య చిచ్చులు పెట్టి వాళ్ళ చిచ్చుల మధ్యన సెగగాల్చుకునే వాళ్ళని పాలదోడాల్సిన అవసరం మీకుంది. ఈ నాలుగు సంవత్సరాలు మన ప్రభుత్వంతో అభివృద్ధి కార్యక్రమాలు, మన గ్రామానికి కావాల్సిన అవసరాలు తీర్చుకోవాలంటే సైకిల్ గుర్తు మీద ఓటేసి మీ లతమ్మని గెలిపించుకొని మీ యొక్క అభివృద్ధి మీ చేతిలో తీసుకోవాలని చెప్పి సందర్భంగా కోరుకుంటున్నాను. కాబట్టి మీ అందరూ తప్పకుండా పన్నెండో తారీఖున ఓట్లున్నాయి. ఓట్లలోకి వెళ్ళి సైకిల్ గుర్తు మీద గట్టిగా కొట్టి మాకు అభివృద్ధి కావాలా, మా పిల్లల భవిష్యత్తు మాకు ముఖ్యం, వాళ్ళ ఉపాధి కల్పన అనేది మాకు ముఖ్యమని రాష్ట్రం మొత్తం తెలిసే విధంగా మీరు ఓటేయాలని కోరుకుంటున్నాను. సైకిల్ గుర్తు మీద ఓటేయాలని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై Telugu Desam. Thank you, thank you very much.
ఇప్పుడు.